చాలా బాగానే ఉండేది. ఒక త్రీ మంత్స్ ముందు వచ్చి ఒకసారి కలిసి ఉండాల్సి, అది బాగా నాకు. ఆయన అచీవ్ చేయంది ఏం లేదు, చూడంది ఏం లేదు. నాతో అనేవారు, రావు నేను తాగంది విషం ఒకటే, చేయంది మర్డర్ ఒకటే అని. ఆయన అచీవ్ చేయంది, అందుకోని శిఖరాలు కానీ నటుడు కానీ ఏమి లేవు. తెలుగు వాళ్ళందరికీ అవకాశాలు ఉండే ఉండాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తి. తెలుగు తెలుగుదనంలో ఒక మహానటుడు. తెలుగు ఏం చెప్పాలి, తెలుగుకి ఆయన ఒక ఇది ఒక డిక్షనరీ మనకి. ఆయన చేయని క్యారెక్టర్స్ లేవు. తెలుగు వాళ్ళకి రావాలి అవకాశం. ఆయన ఎప్పుడు దానికోసం మాట్లాడే ఒక వ్యక్తి. ఎప్పుడు కలిసినా ఆ ఫైరు, ఆ ఎనర్జీ, అంత అచీవ్ చేసి అన్ని క్యారెక్టర్స్ చేసి అంత ఎదిగి ఎప్పుడు యాక్టింగ్ గురించి, ఫైర్ గురించి, ఇలా చేసాడు వాడు, అలా చేశాడు, ఇలా చేయాల్సింది, ఇదేంటి నేను ఇచ్చేసాను, నటన గురించి ఇరవై నాలుగు గంటలు అంత ఫైర్ ఆయనకి అంత ఏజ్లో కూడా ఎలాగుంది ఆయన ఒక ఆశ్చర్యం, ఇన్స్పిరేషన్ ఇచ్చే ఒక ఒక మహానటుడు. ఆయన అంటే ప్రతి ఇండస్ట్రీలోనే, తమిళ ఇండస్ట్రీలో, హిందీ ఇండస్ట్రీలో kota srinivasa rao అంటే is legend. ఒకటి ఏంటంటే ఆయన ఇంకా అచీవ్ చేయడానికి లేనంత స్థాయిలో ఆయన చేశారు పాత్రలు. ఆయన్ని ఒక ఇవాళ ఇలా చూడాల్సి వచ్చింది. ఆయన ఆయన ఆత్మకి శాంతి కలగాలి.
నా పేరు రాఘవ్ అండి. నేను వెంకటేష్ గారి మేకప్ మ్యాన్ని. నాకు కోట గారితో ఉన్న అనుభవం ఎలాంటిదంటే, కుక్క సినిమా నుంచి కుక్క అనే సినిమాకి ఆయన చేస్తున్నప్పుడు అప్పటి నుంచి ఆ సినిమా నుంచి నేను పనిచేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, నాకు గణేష్ అనే సినిమాకి.